ప్రియ స్నేహితులారా, ఆదివార వేదవాక్యం వేదికకు స్వాగతం. నేను పంపగా నీవు చెప్పగా ప్రజలు వినగా. సామాన్య కాల 14వ ఆదివారంలో ప్రవేశించిన మనకు మూడు దివ్య పఠనాలు కూడా ఒక ప్రవక్త వలె మనం మన విశ్వాస జీవితాన్ని జీవించుటకు కావలసిన శక్తిని ఎజెకియేలు ప్రవక్తను చూసి, భక్త పౌలును చూసి వారు చేసిన పరిచర్య ద్వారా నేర్చుకోమని మనకు ఆహ్వానం పలుకుతుంది. మనం జ్ఞానస్నానం పొందినప్పుడు గురువు ఆ బిడ్డను క్రిస్మా తైలముతో అభిషేకిస్తూ, నీవు ఒక ప్రవక్త వలె నీ విశ్వాస జీవితాన్ని జీవించుటకు నిన్ను ఈ క్రిస్మా తైలముతో అభిషేకిస్తున్నాను అంటూ జ్ఞానస్నాన సాంగ్యమునందు ఆ వాక్యాలు మనకు వినపడుతుంటాయి. మరి ఈ యొక్క సామాన్య కాల ఆదివారంలో మనం మన విశ్వాస జీవితము నుండి ఒక ప్రవక్త వలె మన జీవితాన్ని ఎలా జీవించగలం? ఎందుకనగా మనల్ని పంపువాడు దేవుడు, మనం చెప్పవలసిన మాటలు దేవుని వాక్యాలు, మనం చెప్పవలసిన ప్రజలు మన చుట్టూ ఉన్నవాళ్ళు. ఎజెకియేలు ప్రవక్తకు దేవుడు స్వయాన నేను చెప్పే మాటలు నీవు ప్రకటించవలెను అని ఆజ్ఞాపించాడు. రెండవ పట్నంలో భక్త పౌలుడు తాను ఈ ప్రవక్త పరిచర్య కార్యములో ఎదురయ్యే ఈతి బాధలను, అష్ట కష్టాలను పూసగుచ్చినట్లు చెప్పినప్పుడు క్రీస్తు ప్రభువు చెప్పిన మాటలు, నా కృప నీకు చాలును, నీ బలహీన సమయములో నేను నిన్ను బలాఢ్యుడును చేయుదను, అందుచేత నీవు నా ప్రవక్త వలె ఉందువు అని భక్త పౌలుని యొక్క పరిచర్య కార్యాన్ని అమితంగా ఆశీర్వదించి ఉన్నారు. సువిశేష పట్నంలో యేసు నజరేతునకు వెళ్ళినప్పుడు తన సొంత ప్రజలే, ఈయన తల్లిదండ్రులు మాకు తెలుసు కదా, ఈయనకు ఇటువంటి శక్తి ఎక్కడి నుంచి వచ్చినది, ఈయన తండ్రి అయిన యోసేపు వడ్రంగి కదా అంటూ పలు ప్రశ్నలు లేవనెత్తగా యేసు ప్రభులో ఉన్న ఆ ప్రవక్త పరిచర్య కార్యాన్ని, ఆ పరిచర్య యొక్క ప్రభావాన్ని ఆ సొంత ప్రజలే గుర్తించలేకపోయారు. అందుకే సువిశేషంలో యేసు ప్రభు వారి విశ్వాస లోపాయిష్ట జీవితాన్ని చూసి యేసు ప్రభువే ఆశ్చర్యం చెందాడు. గడచిన 2 ఆదివారాలందు శిష్యులు యేసు అలలను గద్దించినప్పుడు, ఎవరి వ్యక్తి, సృష్టి సైతం ఈయన వాక్కును విధేయిస్తున్నది అని పలికారు. గడచిన ఆదివారంలో యేసు ప్రభు చేసిన అద్భుతాలను చూసి, ఎవరు ఈ యేసు ప్రభువు, మరణము రోగాలు సైతం ఈయన మాటను విధేయిస్తున్నాయని పలికారు. అదే విషయాన్ని యేసు ప్రభు వారి విశ్వాసాన్ని గుర్తు చేస్తూ యాయీరు విశ్వాసాన్ని మరియు రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ యొక్క విశ్వాసాన్ని ఎంతో ప్రోత్సహించి మనకు ఒక ఆదర్శప్రాయంగా ఇచ్చారు. కానీ నేటి సువిశేషంలో తన సొంత ప్రజలే ఎప్పుడైతే ఆయన ప్రవక్త జీవితాన్ని, ప్రవక్త ప్రవచించవలసిన వాక్యాలను పలికినప్పుడు ఆ ప్రజలు ఎటువంటి విముఖతను చూపారో వారిని చూసి, వారి విశ్వాసం యొక్క బలహీనతను చూసి యేసు ప్రభు స్వయాన ఆశ్చర్యకితులయ్యారు. మరి ఒక ప్రవక్త యొక్క పని ఏంటి? ప్రవక్త యొక్క కార్యాచరణ ఏంటి? ధైర్యముతో ప్రజలకు పిలుపును ఇస్తూ మారు మనసు పొందుటకు ఒక ప్రవక్త పంపబడతాడు. ఎలైజా, ఎలీషా ప్రవక్త వలె, భక్త పౌలుని వలె మనం కూడా మన బాప్తిస్మం పొందినప్పుడు ఆ ప్రవక్త చేయవలసిన కార్యాన్ని, మన విశ్వాస జీవితంలో నెరవేర్చవలసిన ఆ ప్రేషిత కార్యాన్ని మనకు ప్రతిరోజు మన శ్రీసభ గుర్తు చేస్తుంది. కానీ మనం గుర్తుపెట్టుకోవలసిన విషయం ఏమిటంటే, మనం ఈ ప్రవక్త జీవితాన్ని జీవించినప్పుడు మనం చెప్పే మాటలు, చేసే క్రియలు మనవి కాకుండా దేవుని కార్యాలవ్వాలి, దేవుని మాటలవ్వాలి. కానీ ఈ జీవితం జీవించినప్పుడు, ఈ యొక్క పిలుపును అందుకొని నిండుగా జీవించినప్పుడు మన మానవ బలహీనతలు అడ్డు రావచ్చు. మనం దేవునికి పలు కారణాలు చెప్పచ్చు. నేను ఈ జీవితాన్ని, ప్రవక్త పిలుపును జీవించలేక ఉన్నానని చెప్పచ్చు. కానీ మనకు దేవుడు ఇచ్చే సమాధానం, నా కృప నీకు చాలును, నీ బలహీన సమయములో నేను నిన్ను బలాఢ్యును చేయుదును అని యేసు ప్రభువు మనకు అభయమిస్తున్నాడు. కానీ ఈ యొక్క ప్రవక్త పిలుపును మనం జీవించినప్పుడు మనం ఏదో సర్వ సర్వ నైపుణ్యతలను, ఎంతో బలం చెందిన వాళ్ళమని విర్రవీగకుండా, కేవలం దేవుడు మనకు యేసు క్రీస్తులో ప్రసాదించే కృప ద్వారా మాత్రమే మనం చేయగలమని, ఈ ప్రవక్త పిలుపును జీవించగలమని మనం తెలుసుకోగలగాలి, జీవించగలగాలి.
మరి ఈ ప్రవక్త చేసే పనులేంటి? కార్యాచరణ ఏంటి? ప్రవక్త ప్రజలను దేవుని వైపు నడిపిస్తూ, దేవుని మాటలను పలుకుతూ, వారు వినేలాగు చేస్తూ, తదనంతరం మారు మనసు పొందేలాగున ప్రోత్సహిస్తుంటాడు. మరి మన చుట్టుప్రక్కల జీవితంలో, మన విశ్వాస జీవితంలో ఈ ప్రవక్త పిలుపును, ప్రవక్త వలె మన జీవితాన్ని జీవిస్తున్నామా? లేక యేసు ప్రభు అందించే కృపను నిండుగా పొందుకొని ఎటువంటి కష్టాలు ఎదురైనప్పటికీ ఎజెకియేలు ప్రవక్త వలె, భక్త పౌలుని వలె దేవుని కృపను ఆశ్రయిస్తూ మన విశ్వాస జీవితాన్ని నిండుగా జీవించుటకు మనం దినదినం ప్రయత్నం చేయాలి. ఎందుకనగా మనల్ని పంపువాడు దేవుడే. మనం చెప్పవలసిన మాటలు స్వయాన దేవుని వాక్కు మాత్రమే. మనం చెప్పవలసిన ప్రజలు దేవుని ప్రజలే. దేవుని కృపను మనం ఆశ్రయిస్తూ మనం చేయవలసిన ఈ ప్రవక్త కార్యాన్ని నిండుగా చేద్దాం. నిండుగా ప్రవక్త యొక్క పిలుపును జీవిద్దాం. ఈ యొక్క ప్రేషిత కార్యంలో దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడై ఉండునుగాక. ఆమెన్. గురుశ్రీ ప్రవీణ్ లక్కిశెట్టి, పితా పుత్ర పవిత్రాత్మ నామమున.